Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. దర్శి ఏపీ మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాలలో డాక్టర్ గొట్టిపాటిలక్ష్మీగారు సొంత నిధులతో విద్యార్థుల కోసం వంద పరుపులు పంపిణీ చేశారు. నేడు దర్శి పట్టణం కుర్చే రోడ్డులోని ఏపీ మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాలలోని శనివారం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటిలక్ష్మీగారు సొంత నిధులతో విద్యార్థుల కోసం వంద పరుపులు పంపిణీ చేశారు. తదుపరి క్లాస్ రూమ్లకు వెళ్లి విద్యార్థిని విద్యార్థులతో నోటు బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మి గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, స్కూల్ ప్రిన్సిపాల్ అధ్యక్షులు, విద్యా కమిటీ చైర్మన్ అనుష గారు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. Thank you friends.
Happy Sankranti also. Ma'am అనక్కర్లేదు, అక్క అని పిలవండి, okay? For her simplicity, young and dynamic, energetic. And advanced happy Sankranti. మొన్నే మనం కలిసాము, ఆ రోజు చాలాసేపు మాట్లాడాము. ఇప్పుడు మీరు కూడా అందరూ అలసిపోయి ఉన్నారు, ఎండగా ఉంది. మన హాస్టల్ విజిట్ చేసినప్పుడు మీ దగ్గర అక్కడ పరుపులు లేవు అని చెప్పి నేను పర్సనల్గా నా సైడ్ నుంచి పరుపులు ఇద్దామని ఆ రోజు డిసైడ్ అయ్యాను. సో మధ్యలో కొంచెం బిజీగా ఉండటం వల్ల రాలేదు. ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా మీ అందరికీ ఇచ్చి మరొకసారి నా wishes and all the best for your future. అందరూ బాగా కష్టపడి చదివి, మీ పేరెంట్స్ ఇప్పుడు దాకా మీకోసం కష్టపడ్డారు, ఇంకా మీరు చదువుకొని వాళ్ళని సంతోష పెట్టాలి, ఓకేనా? అందరికీ ఒక హాస్టలైట్స్ వస్తే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.